ప్రజా సంకల్పం ప్రస్తుతం అసెంబ్లీ మన తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం యాలాల్ మండల్ దౌలాపూర్ గ్రామంలో ఉంది. మనకు కొద్ది దూరంలోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గం కొడంగల్ అండి, అది మనకు కనిపించేది అక్కడ. ఇక్కడ మన గ్రామ వాస్తవ్యులు నరసింహ గారు ఉన్నారు, ఇంకా మిస్టర్ సందీప్ రెడ్డి ఉన్నారు, హనుమంత్ రెడ్డి అందరు ఉన్నారు. చెప్పండి, ఈ ఎలక్షన్లు ఎలా జరుగుతున్నాయి? ఈ ఎలక్షన్ ఎలా జరుగుతున్నాయి?
ప్రశాంతంగా శాంతియుతంగా జరుగుతుంది.
ఫ్రెండ్లీ ఎలక్షన్ లాగా జరుగుతున్నాయి. ఎందుకంటే మన జిల్లా ఎస్పీ మెహర్ మేడం గారు కూడా చాలా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీస్ సిబ్బంది, ప్రజలు కూడా అందరూ సహకరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చాలా చక్కగా జరుగుతుంది. అంటే దూర ప్రాంతాలలో ఉన్న ఈ గ్రామ ప్రజలు, అంటే ఉపాధి కోసం వెళ్ళిన వాళ్ళు, ఉద్యోగం కోసం వెళ్ళిన వాళ్ళు, చదువుకోవడం వెళ్ళిన వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరినీ ఈరోజు ఇక్కడ తీసుకొచ్చారు, చేశారు గ్రామ ప్రజలు. ఎందుకంటే ఓటు హక్కు అనేది మనకు చాలా విలువైనది, మనకు భారత రాజ్యాంగం కల్పించింది. అంటే ఒక ప్రజాప్రతినిధి ఎన్నుకోవాలంటే ప్రజలు కూడా అందరూ వారి ఓటు హక్కును వినియోగించుకోవాలా. అలాగే ఈ యొక్క గ్రామంలో, అంటే ఇది యాలాల్ మండలికి వస్తుంది, తాండూరు నియోజకవర్గం. ఇక్కడ అందరూ కూడా చాలా అంటే ఫ్రెండ్లీగా ఉండి వారి వారి యొక్క ఓటును వినియోగించుకున్నారు.
అమ్ములు
చెప్పండి, అంటే మీ అభివృద్ధి ఎలా ఉంది ఇక్కడ గ్రామంలో?
బాగుంది.
బాగుందా? అంటే ఈ గతంలో కన్నా ఇప్పుడు
గతంలో కన్నా ఇప్పుడు అభివృద్ధి జరుగుతూనే ఉంది.
అభివృద్ధి జరుగుతున్నాం. ఇక్కడ ఎలాంటి అంటే రాజకీయ పరంగా విభేదాలు ఏం లేకుండా మెయిన్ గ్రామ అభివృద్ధి కోసం.
రాజకీయ పరంగా విభేదాలు ఏం లేవు. అన్ని విధాలా గ్రామ అభివృద్ధి కోసం మా ఎమ్మెల్యే గారు చొరవ చూపుతున్నారు మంచిగానే.
ఓకే, ఎందుకంటే ముఖ్యంగా మనం ప్రజలు కూడా అందరూ ఆలోచించిందంటే పార్టీలు పక్క పెట్టి గ్రామ అభివృద్ధి కోసం అతీతంగా పనిచేయాలి.
పార్టీలకు అతీతంగా ఆయన.
ఎవరైనా అభివృద్ధి కూడా అలాగనే ఉండాలి. ఉదయం నుంచి ఈరోజు ప్రజా సంకల్పం తాండూరు నియోజకవర్గంలో ఉంది, అటు బషీరాబాద్ ఆ ప్రాంతంలో, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇప్పుడు మనం ఇంకా టైం కూడా లేదు, కొద్దిగా ఇంకా చాలా తక్కువ టైం ఉంది. ఏది ఏమైనా ఈ యొక్క దౌలాపూర్ గ్రామ ప్రజలు ఫ్రెండ్లీ ఎలక్షన్లుగా ఉన్న ఇక్కడ పాల్గొన్నారు అందరూ కూడా. ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అంటే మొత్తం నియోజకవర్గంలో కూడా ఈ యొక్క మన జిల్లా ఎస్పీ మేడం గారు చాలా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఇప్పటికి కూడా సమయం ఉంది, ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఓటు హక్కును వినియోగించుకోండి. మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కు అది, మనకెందుకులే అనుకోకండి. ఎందుకంటే ఇలాంటి ఓటు హక్కుతోటే మనం ప్రశ్నించే, మనం మంచి వాళ్ళని ఎన్నుకోవాలా, ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోవాలా. ఎస్, bapatlakrishnamohan, దౌలాపూర్ గ్రామం, యాలాల్ మండల్, తాండూరు అసెంబ్లీ నియోజకవర్గం.